ఫ్రెండ్స్ చూడండి, ఇది ఒక చెరువు అన్నమాట. పూర్తిగా ఎండిపోయింది. చాలా పెద్ద చెరువు. వర్షాలు లేకపోవడం వల్ల చాలా ఎక్కువ టెంపరేచర్స్ రికార్డ్ అవడం వల్ల ఈరోజు ఇలాంటి పరిస్థితి మనకి వచ్చింది. ఇలాంటి చెరువులు ఎన్నో, కొన్ని వందల చెరువులు ఇలాగే ఎండిపోతున్నాయి. కాబట్టి మనందరం కూడా దీన్ని రెస్పాన్సిబుల్గా ఫీల్ అయ్యి మన బాధ్యతగా పర్యావరణాన్ని కాపాడుకుంటే భావితరాల వాళ్ళు హ్యాపీగా బతుకుతారు. లేదంటే ఇలాంటి పరిస్థితి. చూడండి అక్కడ ఎంత వేస్ట్ చెత్త వేసి పడేశారు చూడండి. ఇప్పుడు ప్రజెంట్ నూట నలభై కోట్ల మంది జనాభా ఉన్న మన భారతదేశంలో ఇక తినడానికి తిండే ఉంటుంది. చెరువుల్లో నీళ్ళు లేకపోతే పంటలు ఎలా పండుతాయి? మనం ఏం తింటాం? ఆలోచించండి ఫ్రెండ్స్. నా మెసేజ్ మీకు నచ్చితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. Thank you.